ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. కుటుంబ సభ్యుల మధ్య గొడవలు, సుఖ సంతోషాలు లేకుండా ఉండటం, కొన్ని సందర్భాల్లో అది విడాకుల దాకా వెళ్ళటం, సంబంధం లేని విషయాలతో గొడవ పెట్టుకోవడం, ఇలాంటి సంఘటన జరుగుతూ ఉన్నప్పుడు మనం చాలా మానసికంగా, ఆర్థికంగా, సామాజికంగా కూడా చాలా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాం. ఏదో ఒక చిన్న విషయం దాని కుటుంబంలో గొడవలు జరుగుతున్నాయి. ఉదాహరణ చెప్తాను. కొంతమంది, నేను ఏ పని చేసినా మా అత్తగారికి నచ్చటం లేదండి, ఏదో ఒక విషయం మీద నాతో గొడవ పడుతూ ఉంటుంది, మా ఆడపడుచు, మా మామగారు అందరూ కూడా ప్రతిరోజు నాతో గొడవలు జరుగుతున్నాయి, మా ఇంట్లో మా భార్యాభర్తల మధ్య సరైన సత్సంబంధాలు లేవు, మా ఇంట్లో పిల్లలతోనూ అలాగే కుటుంబ సభ్యులతో ఎలాంటి సంతోషము సుఖము రెండూ లేవు, ఎందుకో తెలియదండి మాకు ఈ ఇబ్బంది, పూజలు చేస్తున్నాము తొలగటం లేదు, ఎన్నెన్నో చేస్తున్నాము తొలగటం లేదు, అసలు ఈ సమస్య రావడానికి కారణం ఏంటి, ఇవి తగ్గి జీవితంలో సంతోషంగా ఉండగలమా అని చాలామంది అడిగారు. ఒకటి గుర్తుంచుకోండి, మన జాతకంలో కొన్ని సందర్భాల్లో మనం పెద్దగా పట్టించుకోం. మన జాతకంలో కనుక ఇలాంటి గొడవలు రావడానికి, సమస్యలు రావడానికి, భార్యాభర్తల మధ్య, అత్తమామల మధ్య ఇలాంటి సమస్యలు రావడానికి మన జాతకంలో కుజుడు గనక బలహీనంగా ఉన్నా మనకి ఈ సమస్యలు ఎక్కువ వస్తాయి. అలాగే రాహువు, కేతువు, శని భగవానుడి యొక్క అంటే జాతకంలో నీచంలో ఉన్న దశలోను, అంతర్దశలోను, సూక్ష్మదశలోను, విదశలోను ఎక్కడైనా సరే ఆ క్షణంలో సంబంధం లేకుండా గొడవలు వస్తూ ఉంటాయి. నీచంగా ఉన్నప్పుడు చేసే ప్రతి విషయానికి, అంటే కుటుంబ సభ్యుల మధ్య ప్రతి చిన్న చిన్న విషయానికి గొడవలు వస్తాయి. భార్యాభర్తల మధ్య సరైన సంబంధాలు ఉండవు. అంటే ఇది మనం పెద్దగా పట్టించుకోము, అంటే ఇలాంటి విషయాల్ని పెద్దగా కన్సిడర్ చేయం. మనం ఈ రోజున మనం చాలా తేలికైన చిన్న ఉపాయాలు, అంటే ఈ సమస్య నుంచి బయటపడడానికి చాలా తేలికైన పదార్థాలతో ఉపాయం చెప్తాను. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఎలా చేయాలి, ఏ పదార్థంతో ఏ విధంగా చేయాలో చెప్తాను. స్కిప్ చేయకుండా చూడటం ప్రయత్నం చేయండి, ఎందుకంటే ఇది స్కిప్ చేస్తే అర్థం కాదు. Tantra ప్రయోగాలు ఎప్పుడూ కూడా పరిపూర్ణమైన నమ్మకంతో, విశ్వాసంతో మనకి ఆ ప్రయోగంలో మనం ఉండి చేసినప్పుడే ఫలితాలు వస్తాయి.
అలాగే ఈ ప్రయోగాన్ని ఎన్ని రోజులు చేయాలో చెప్తాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మీరు ఈ ఉపాయాన్ని శుక్రవారం నాడు చేయాలి. ఉదయం నిద్రలేచిన తర్వాత తలస్నానం చేసి మీ పూజా మందిరంలోకి వెళ్ళి దుర్గా అమ్మవారి పటం ముందు చేయాలి. దుర్గాదేవి పటం ముందు మాత్రమే చేయాలి, వేరే దేవతల పటం ముందు చేయకూడదు, గుర్తుంచుకోండి. కొంచెం మీరు ఉదాహరణ చెప్తాను. ఇక్కడ మీరు అమ్మవారిని పెట్టారనుకోండి, గోధుమలు తీసుకోండి కొద్దిగా, ఇలా గోధుమలు కొద్దిగా పోయండి అమ్మవారి ముందు. గోధుమలు, వడ్లు పోయకూడదు, బియ్యం పోయకూడదు. ఏ పదార్థం చెప్తామో ఆ పదార్థాన్ని మాత్రమే చేయండి. పోసిన తర్వాత ఈ గోధుమల్ని మీద మీరు ఒక తమలపాకు పెట్టండి. ఇలా పెట్టి దాని మీద ఒక ఒక్క పెట్టండి. తర్వాత దాని మీద 7 లవంగాలు పెట్టండి. పువ్వు ఉన్న లవంగాలు పెట్టండి. 4, 5, 6, 7. ఇలా అమ్మవారి పట్టు ముందుండాలి. గోధుమలు పోయాలి, దాని మీద ఇలా పెట్టాలి. పెట్టిన తర్వాత మీరు అమ్మవారికి ఇలా పెట్టిన తర్వాత అమ్మవారికి మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఆవు నేతితో దీపం వెలిగించాలి. ఆవు నేతితో మాత్రమే దీపం వెలిగించాలి. తర్వాత అమ్మవారికి అష్టోత్తరం, దుర్గా అష్టోత్తరం కానీ దుర్గా సప్తశతి కానీ చదువుకోవాలి, కంపల్సరీగా చదవాలి. మాకు రాదండి అంటే మొబైల్ ఫోన్లో MP3 on చేసుకొని ఆ మంత్రం వస్తున్నప్పుడు మీరు కలిపి అనుకోండి. తర్వాత మీరు మీ మనసులో ఉన్న సమస్యలు అమ్మవారికి చెప్పండి. ఈ ఉపాయాన్ని వరుసగా 22 రోజులు చేయాలి. ప్రతిరోజు ఈ గోధుమల్ని మార్చాల్సిన అవసరం లేదు. తమలపాకు ఒక్క లవంగాలు మాత్రం ప్రతిరోజు తీసి కొత్త తమలపాకు లవంగ ఒక్క పెట్టాలి. అంటే ఈ 22 రోజులు కూడా ఇవి తమలపాకు లవంగలు మార్చుతూ ఉండాలి. పాతవి ఒక డబ్బాలో వేసుకొని 22 రోజులు అయిపోయిన తర్వాత ఎక్కడైనా సరే పారే నీళ్ళల్లో లేదా చెట్టు మొదల్లో వేసేయండి. 22 రోజుల తర్వాత ఈ గోధుమలు కూడా మీరు చెట్టు మొదల్లో కానీ పారే నీళ్ళల్లో కానీ వేసేయండి. మీరు ప్రతిరోజు తప్పకుండా దుర్గా అష్టోత్తరాన్ని లేదా దుర్గా సప్తశతిని కంపల్సరీగా చదవాలి. ఇది గుర్తుంచుకోవాలి. ఇప్పుడు మనకి అనుమానం వస్తుంది, మరి నెలసరి టైం వచ్చినప్పుడు ఎలా గురువు గారు? మీరు నెలసరి వచ్చిన తర్వాత, నెలసరి అయిపోయిన తర్వాత వచ్చే శుక్రవారంతో స్టార్ట్ చేయండి.
నెలసరి అయిపోయిన తర్వాత వచ్చే శుక్రవారంతో స్టార్ట్ చేస్తే మీకు 22 రోజుల సమయం వస్తుంది. అలా ప్రయత్నించేయండి. నెలసరి సమయం ఒకవేళ మీకు అనీవెన్గా వచ్చే అలవాటు ఉంటే, ఎవరైతే అలా ఇబ్బంది పడుతున్నారో ఆడవారు, వారు 20 రోజులకి కొంతమందికి ఉన్నప్పుడు ఆ 5 రోజులు ఆపి మిగతా రోజులు కంటిన్యూ చేయండి. 99.9% ముందు నేను చెప్పిన విధానంగా నెలసరి అయిన తర్వాత శుక్రవారం నుంచి 5 రోజుల తర్వాత వచ్చే శుక్రవారం నుంచి ఈ ప్రయత్నం చేయండి. నెలసరి సమయంలో ప్రయత్నం చేయవద్దు, ఎటువంటి ఫలితము రాదు. అలాగే మగవారు కూడా చేయవచ్చా అంటే మగవారు కూడా చేయవచ్చు. ఈ ఉపాయం చేస్తున్నప్పుడు మీరు గుర్తుంచుకోవాల్సింది, స్నానం చేస్తే 21 రోజులు స్నానం చేయవలసిన, అంటే తలస్నానం చేయవలసిన అవసరం లేదు. మొదటి రోజున మాత్రం తలస్నానం చేసి మొదలుపెట్టాలి. మిగతా రోజులు మీరు రెగ్యులర్గా వేరే పూజలు చేస్తూ వేరే ఉపాయాలు చేస్తూ కూడా ఈ ఉపాయాన్ని ఆచరించవచ్చు. ఆహార నియమాలు అంటే ఏమీ లేవు. దీపం విధానం ప్రతిరోజు కంటిన్యూగా చేసుకోవాలి, అంతకన్నా వేరే ఏమీ లేదు. అలాగే ఇది చేస్తున్నప్పుడు మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఆడవారైనా మగవారైనా సరే మనసులో ఉన్న కోరిక ఈ 22 రోజులు కూడా కంటిన్యూగా చెప్పుకోవాలి. ఇది ఆచరించగలిగితేనే చేయండి, లేని పక్షంలో ఈ ఉపాయాన్ని చేయవద్దు. ఎందుకంటే అమ్మవారు జాతకరీత్యా మీ జాతకంలో రాహువు, కేతువు, కుజుడు, అలాగే శని భగవానుడు ఈ ప్రభావాల నుంచి మిమ్మల్ని రక్షణ కలిగిస్తుంది. మీ కుటుంబ సభ్యులు మీకు అనుకూలంగా మారతారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. మీ జాతకంలో కుజబలం తక్కువ ఉన్నప్పుడు ఈ సమస్యలు వస్తాయి కాబట్టి ఆ బలం కూడా పెరుగుతుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. అలాగే మీరు ఈ ఉపాయం చేస్తున్నప్పుడు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఎంతవరకు అత్తమామలతో కానీ ఆడపడుచులతో కానీ భార్యతో కానీ ఎవరైతే ఉపాయం చేస్తారో గొడవ పెట్టుకోకుండా ఉండటానికే ప్రయత్నం చేయండి. గొడవలు పడకుండా ఉండండి. అంటే ఎవరన్నా ఏదైనా ఒక మాట అన్నా మీరు ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నం చేయండి, మీకు వారు అనుకూలంగా మారుతారు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.